హలో అండి, దీపావళి రోజు నేను ఒక సిల్వర్ కాయిన్ అయితే తీసుకున్నాను. ఇది నేను మలబార్లో తీసుకున్నాను. సిల్వర్ రేట్ కూడా బాగా ఎక్కువగానే ఉంది. ఇది వచ్చేసి 50 గ్రామ్స్ వెయిట్ ఉందండి. 999 ప్యూరిటీ అని చెప్పారు. ఇదిగోండి చూడండి, ఇలా మనకి 50 గ్రామ్స్ కూడా మొత్తం ఒకే కాయిన్ రూపంలో ఇచ్చారు. పైన మలబార్ వాళ్ళది సింబల్ ఎం అని ఉంది. పండగ డిమాండ్ అని ఈ కాయిన్స్ కూడా చాలా తక్కువ ఉన్నాయండి వాళ్ళ దగ్గర. ఇంకా silver bars 100 grams, 200 grams, KG అలా కూడా ఉన్నాయి. కాకపోతే వేస్టేజ్ అనేది మనకి ఎక్కువ వేస్తున్నారు డిమాండ్ని బట్టి. ఇదిగోండి చూడండి, ఇలా ఉంది. ఇలా మనము అప్పుడప్పుడు మన దగ్గర ఉన్నప్పుడు బట్టి ఇలా కాయిన్స్ కొనిపెట్టుకుంటే తర్వాత మనం ఏదైనా ఒక పెద్ద వస్తువు కావాలంటే వీటిని ఎక్స్చేంజ్ చేసి మనం తీసుకోవచ్చు. ఆ రోజు 999 క్వాలిటీ ఏ రేట్ ఉంటుందో ఆ రేట్ వేసి మన తీసుకున్న ఐటెం రేట్లో తగ్గిస్తారండి. నేను తీసుకున్న రోజు silver price అయితే ఇలా ఉందండి. గ్రామ్ వచ్చేసి 174 రూపీస్ ఉంది. ఇంకా జిఎస్టీ, ఎస్జిఎస్టీ ఇవన్నీ కలిపి నాకు 9850 రూపీస్ అయ్యింది. ఫ్యూచర్లో ఇంకా సిల్వర్ రేటు పెరుగుతుందని చెప్తున్నారు, అందుకని తీసుకున్నాను. ఆ రోజు ఉన్న అమౌంట్ని బట్టి ఇంతవరకు తీసుకున్నాను. చిన్న చిన్న షాపుల్లో అడిగి ట్రై చేసామండి, కానీ ఎక్కడా నాకు కాయిన్స్ అనేవి దొరకలేదు. తర్వాత మలబార్కి వెళ్తే అక్కడ దొరికింది. ఇది కూడా లాస్ట్ ఇది ఒక్క కాయిన్ మాత్రమే ఉంది. ఆ రోజు ముందే అయిపోయినాయి అంట పండగ డిమాండ్ అని, అందుకని నాకు దీనికి 17% వేస్టేజ్ చేశారు గ్రామ్కి.